రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి గంభీరావుపేట మండలానికి సంబంధించి పంచాయతీ అధికారి గారితో ముఖాముఖి. జై హో భారత్. సార్, ఈ గంభీరావుపేట మండలానికి సంబంధించిన గ్రామాలు, పూర్తిగా గ్రామాలలో పరిశుభ్రత ఏ విధంగా ఉంది?
గంభీరావుపేట మండలంలో 21 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 21 గ్రామ పంచాయతీలలో ప్రతిరోజు మల్టీపర్పస్ వర్కర్స్ సిబ్బందితోని మేము పారిశుభ్రం చేయిస్తున్నాం ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో. ఒకవేళ ఇంకా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే, మా దృష్టికి వచ్చినట్టుంటే వెంబడే వాళ్ళు మేము సంబంధిత పంచాయతీ కార్యదర్శికి చెప్పి పనులు చేయిస్తున్నాం. ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో కూడా ఇబ్బంది రాకుండా తగు చర్యలు తీసుకుంటాం. దీని విషయమై పంచాయతీ కార్యదర్శులందరూ కూడా మేము తగిన విధంగా వాళ్ళకు చెప్పడం, తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఇంకనూ ఎక్కడైనా ఏదైనా బై మిస్టేక్లో ఎక్కడ ఏ గ్రామ పంచాయతీ ఇబ్బంది ఉంటే మా దృష్టికి వచ్చినట్టుంటే వెంబడే మేము స్పందించి తగు చర్యలు తీసుకుంటాం.
Thank you sir. గ్రామాలలో ప్రత్యేకంగా పరిశుభ్రత పరిశుభ్రత అంటున్నారు. ప్రత్యేకంగా పరిశుభ్రత ఏ విధమైన పరిశుభ్రత ఈ పరిధికి వస్తుంది?
పరిశుభ్రత అంటే ప్రతిరోజు మా గ్రామ పంచాయతీలో రోడ్లు ఊడ్పించడం, మురుగు కాలువలు శుభ్రం చేయించడం జరుగుతుంది. వాటిని మేము తగు చర్యలు తీసుకుంటున్నాం. రోడ్ల వెంబడి బుషెస్ లేకుండా కూడా తీయించే ఏర్పాట్లు చేస్తున్నాం.
Thank you sir. ఇక్కడ ఈ గంభీరావుపేట మండలానికి సంబంధించిన పూర్తి గ్రామాలు ఎన్ని?
21 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 21 గ్రామ పంచాయతీలు ప్రతిరోజు మేము మాకు గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. గ్రూపులో కూడా ప్రతి గ్రామ పంచాయతీ నుండి కూడా ఫొటోస్ సంబంధిత ఎంపీడబ్ల్యూ వర్కర్స్ కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, గ్రూపులలో కూడా ఫోటోలు షేర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏ గ్రామ పంచాయతీ నుండైనా ఫొటోస్ రాకపోతే ఇమీడియట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని సంప్రదించి ఎందుకు ఫోటోలు పెట్టాలని అడిగి ఫోటోలు పెట్టించడం కూడా జరుగుతుంది.
Thank you sir, thank you. చూస్తున్న మరింత సమాచారంతో మరి ప్రత్యేకంగా కొన్ని గ్రామాల నుండి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి మా దృష్టికి రావడం జరుగుతుంది. అంటే ఆ దృష్టిలో పత్రిక స్వేచ్ఛ భాగంలో మరి అక్కడ ప్రజలకు సమస్యలు అనేది ప్రత్యేకంగా కార్యదర్శి అంటే వాళ్ళ దృష్టికి వెళ్తే వాళ్ళు స్పందించి వెంటనే పనులు చేయిస్తారంటున్నారు అనుకుంటున్నారు.
తప్పకుండా ప్రతి గ్రామ పంచాయతీలో ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే ఇమీడియట్ కార్యదర్శి దృష్టికి తీసుకురావాలి. వాళ్ళు స్పందించి వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారు. తీసుకోకపోతే మా దృష్టికి తీసుకొచ్చినట్టుంటే మేము కూడా వాళ్ళకి చెప్పి అటువంటి పనులు ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేస్తాం.
Thank you sir, thank you. చూస్తున్న మరింత సమాచారంతో సార్, ఇప్పుడు ఇక్కడ అంటే మీ పరిధికి అంటే మండల పంచాయతీ అధికారి మీ పరిధికి ఏ ఏ పనులు వస్తాయి, వాటి పరిష్కారం ఎవరు చేస్తారు?
ఆ పరిధిలో పరిశుభ్రత, పారిశుద్ధ్యం మెయిన్ అదే శానిటేషన్ మీద ఉంటుంది. శానిటేషన్ పనులు మేము రెగ్యులర్గా చేయిస్తాం.
Thank you sir, thank you. చూస్తున్నాండి, మరి మరింత సమాచారంతో మారుమూల మండలమైనటువంటి గంభీరావుపేట మండలంలో ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యలకు పరిష్కారం ఎంతసేపటి జరుగుతుంది?
మా దృష్టికి వచ్చిన తర్వాత వెంబడి మేము వాళ్ళ సంబంధిత పంచాయతీ కార్యదర్శికి చెప్పి పూర్తయ్యేలా చేస్తాం.
Sir, okay sir, thank you sir. మరి చివరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల ప్రజలకు అలాగే మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ప్రతి గ్రామ పంచాయతీ అందరికీ నేను తెలియజేయనిది ఏమనగా, మా పంచాయతీ తరఫున మల్టీపర్పస్ వర్కర్స్ సిబ్బంది ప్రతి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నారు. మీకేమైనా సమస్యలు ఉంటే ప్రతి గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్ళండి. వారు వెంటనే స్పందించి మీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేస్తారు. ఒకవేళ వారు వినని పక్షంలో ఆ కార్యాలయంలో మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మేము వాటిని వారికి చెప్పి వారితో చేయించడం జరుగుతుంది.
Thank you sir, thank you. చూస్తున్నాను మరింత సమాచారంతో ప్రత్యేకంగా కృతజ్ఞత. జై హింద్.
రాజేశ్వర గౌడ్, మండల పంచాయతీ అధికారి, మండల ప్రజా పరిషత్, గంభీరావుపేట.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.